sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba వైఖరి చాలా విచిత్రంగా ఉంటుంది. baba ను అర్థం చేసుకోవడానికి చాలా సమయం మనకు పడుతుంది. ఎందుకంటే baba ను ఎవరైతే ఎక్కువగా ద్వేషిస్తారో అటువంటి వారినే baba ఎక్కువగా ప్రేమించి వారు ఎప్పుడూ కూడా తనను విడిపోకుండా ఉండేలాగా బంధాన్ని పెనవేస్తారు. సాధారణంగా baba పైన ప్రేమ కలిగి వచ్చేటువంటి వారు ఎప్పుడూ కూడా baba ను వదలరు. ఎవరైతే అనేక సంశయాలతోటి baba తత్వాన్ని విభేదిస్తూ ఉంటారో అటువంటి వారిని స్థిరంగా తన దగ్గర ఉంచుకోవడానికి అద్భుతమైనటువంటి అనుభవాలను ఇస్తారు. శ్రీ sai సచ్చరిత్రలో మనం చదువుతాం, షిరిడి గ్రామ పూజారి లక్ష్మణ్ మామ ఎంతమంది అడ్డు వచ్చినా సరే baba మహాసమాధి సందర్భంగా జోగ్ కాగడహారతి చెయ్యట్లేదు, నేను చనిపోయాను అనుకుంటున్నాడు, నువ్వు వచ్చి చెయ్యి అని చెప్పి baba కోరితే అనేక ప్రతిబంధకాలను దాటుకొని వచ్చి baba కు హారతిస్తారు లక్ష్మణ్ మామ. కానీ ఒక యాభై ఏళ్ల క్రితం లక్ష్మణ్ మామ పరిస్థితి వేరు. లక్ష్మణ్ మామ కుటుంబము రత్నగిరి జిల్లా నుంచి షిరిడీకి వలస వస్తుంది. లక్ష్మణ్ మామకు మాధవరావు దేశపాండే మేనమామ అవుతాడు. లక్ష్మణ్ మామ ఇంటి పేరు రత్నాపార్కి. వీరి పూర్వీకులు పేష్వా వంశస్థుల వద్ద రత్నాలు, విలువైనటువంటి వస్తువులను వాటి విలువ కట్టేటువంటి వాల్యుయేటర్స్గా పనిచేసేటువంటి వాళ్ళు. కాలక్రమంలో సంస్థానం పోయిన తర్వాత ఆ కుటుంబము చెల్లా చెదరైపోయి అక్కడ ఇక్కడ వలసలు వచ్చి జీవిస్తున్నారు. అదేవిధంగా లక్ష్మణ్ మామ కుటుంబం కూడా రత్నగిరి నుంచి షిరిడీకి వలస వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మాధవరావు దేశపాండే బంధువు ఉన్నాడు కాబట్టి ఇక్కడ వచ్చి ఏదైనా ఒక ఉపాధి దొరుకుతుందని చెప్పి వస్తారు. అప్పటికి గ్రామంలో పౌరోహిత్యం చేసేటువంటి వాళ్ళు లేకపోవడంతో లక్ష్మణ్ మామ కుటుంబము గ్రామ పురోహితుడిగా బాధ్యతలు నిర్వహించేది. లక్ష్మణ్ మామ వంతు వచ్చేసరికి తను పూజారితో పాటు కాస్త విద్యాధికుడు, అంతేకాదు గ్రామ కర్ణంగాను కులకర్ణిగాను అదేవిధంగా గ్రామ వతందారుగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఈ బాధ్యతలతోటి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లక్ష్మణ మామను బాగా గౌరవించేటువంటి వారు. గ్రామ కర్ణంగా భూముల వ్యవహారాలు, అదేవిధంగా జ్యోతిష్యుడిగా మంచి పేరు ఉంది. దాంతో లక్ష్మణ మామ పట్ల అందరికీ గౌరవభావం ఉండేది. baba షిరిడీకి వచ్చినటువంటి తొలినాళ్లలో baba అసాధారణమైనటువంటి ప్రవర్తన, వారి అసాధారణ జీవన విధానం లక్ష్మణ్ మామకు అస్సలు నచ్చేది కాదు.
షిరిడి గ్రామస్తులందరూ కూడా లక్ష్మణమామ దగ్గరికి వెళ్ళి baba యొక్క గొప్పతనం గురించి చెప్తుంటే అస్సలు వినేటువంటి వారు కాదు. తన వద్దకు వచ్చేటువంటి వారు ఎవరైనా సరే baba గురించి మాట్లాడితే మొదట ఆ మాటలను కట్టిపడేస్తే నీ స నీ కష్టం సుఖం నేను వింటాను అనేటువంటి వారు. చాలామంది baba కృపను పొందిన తర్వాత baba ఊది ఇయ్యడం వల్ల మాకు ఈ మహిమ జరిగింది, ఆ మహిమ జరిగింది అని చెప్పి లక్ష్మణ మామ దగ్గర వచ్చి గొప్పగా చెప్తుంటే లక్ష్మణ మామకు కాస్త అసహనం పెరిగిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఏ శుభకార్యం కావాలన్నా ఏదైనా సమస్య ఉంటే తను జ్యోతిష్యుడిగా ఉన్నాడు కాబట్టి తన వద్దకు వచ్చేటువంటి వారు జనం. అటువంటిది baba దగ్గరికి వెళ్తున్నారు. baba ఏం గొప్ప శక్తులు ఉన్నటువంటి వాళ్ళలాగా ఏమీ లేడు, ఏదో మాయమాటలు చెప్పి వీళ్ళందరినీ బురిడీ కొట్టిస్తున్నాడు. పైగా నా దగ్గరికి వచ్చేటువంటి జనమంతా కూడా కష్టం సుఖం కోసం నా దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు ఈరోజు మసీదు వైపు వెళ్తున్నారని చెప్పి baba పట్ల ఒక కక్షభావాన్ని పెంచుకున్నాడు లక్ష్మణ మామ. కానీ baba మాత్రము ఎప్పుడూ లక్ష్మణ మామ గురించి ఒక్క మాట కానీ, లక్ష్మణ్ మామ విపరీతంగా baba ను నిందించినటువంటి సందర్భంలో ఆ విషయం జనులు వచ్చి చెప్పినా సరే ఏ రోజు కూడా లక్ష్మణ్ మామ పట్ల baba ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటిది లేదు. ఒకసారి లక్ష్మణ్ మామకు ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఒక వాతం రోగం రావడంతో కాళ్ళు చేతులు పూర్తిగా లేపలేనటువంటి స్థితికి వస్తాయి. ఒక అడుగులో అడుగు వేయలేనటువంటి స్థితి లక్ష్మణ్ మామాది. గ్రామకర్ణము, జ్యోతిష్యుడు, జ్యోతిష్యుడిగా రకరకాల పరిహారాలు చేశాడు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ రోజు ఇంగ్లీష్ మందులు తెచ్చుకున్నాడు. అయినా సరే ఏమాత్రం కూడా మార్పు లేదు. భార్య చెప్తుంది, నువ్వు వెళ్ళి baba ముందు మోకరిల్లు, ఆయన తప్ప నిన్ను ఈ రోగం నుంచి రక్షించేటువంటి వారు ఎవరూ లేరు. నువ్వు చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ చేశావు, నీ జ్యోతిష్య విద్య దీనికి అక్కర రాలేదు, నువ్వు నమ్ముకున్నటువంటి ఇంగ్లీష్ వైద్యము ఇందుకు ఏమాత్రం కూడా దోహదపడలేదు, కాబట్టి నువ్వు baba నే శరణు వేడు అని అంటుంది. అప్పుడు అన్ని భేషజాలన్నీ వదిలేసి లక్ష్మణ్ మామ చేతులు జోడించి మసీదులోకి ప్రవేశిస్తాడు. baba వైపు తదేకంగా చూడడంతో లక్ష్మణ్ మామలో తెలియనటువంటి ఒక భావోద్వేగం వస్తుంది. మసీదులో అడుగు పెట్టగానే ఒక అద్వితీయమైనటువంటి అనుభవాన్ని తాను పొందుతాడు. baba ప్రేమతో లక్ష్మణ్ మామను దగ్గరికి తీసి వీపు పైన నిమిరి, ఏమీ కాదులే, అంతా తగ్గిపోతుంది, నువ్వు కేవలం ఇంటికి వెళ్ళి భోజనం చేసి హాయిగా నిద్రపో, నీకున్నటువంటి ఈ రోగం గురించి కించింతైనా నువ్వు ఆలోచించకు, నేను దాని గురించి ఆలోచిస్తాను అని చెప్తాడు. ధైర్యంతో ఇంటికి వెళ్తాడు. సరిగ్గా వారం రోజుల్లో తన శరీరానికి వచ్చినటువంటి ఆ వాతపు రోగం పూర్తిగా నిర్మూలమవుతుంది. అప్పటి నుండి baba పట్ల భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. భక్తి శ్రద్ధలు పెరగడమే కాదు, ప్రతిరోజు కూడా మసీదుకు వెళ్ళి baba ను దర్శించుకొని baba దగ్గర నుంచి ఊది తెచ్చుకునేటువంటి వారు.
ఈ క్రమంలోనే లక్ష్మణ్ మామకు మరొక పెద్ద ఆపద వచ్చింది. లక్ష్మణ్ మామకు ఉన్నటువంటి ఏకైక కుమారుడు బప్పాజీ. బప్పాజీ ఒక విపరీతమైనటువంటి రోగంతో బాధపడుతూ ఉంటాడు. baba పైన నమ్మకంతో లక్ష్మణమామ ఏం చేస్తాడంటే ప్రతిరోజు baba దగ్గరికి వెళ్ళి ఊది తెచ్చి పిల్లవాడికి ఇస్తూ ఉంటాడు. అట్లా పది రోజులు గడుస్తుంది. పిల్లవాడి ఆరోగ్యంలో ఏమాత్రం కూడా మార్పు లేదు. మృత్యు గడియలు దగ్గర పడుతూ ఉన్నాయి. గ్రామస్తులు, బంధువులు అందరూ కూడా ఇక చాలా కష్టం బ్రతకడం బప్పాజీ, ఇక మృత్యు దగ్గర పడుతుంది, మనం చేయాల్సింది ఏమీ లేదని చెప్పి అందరూ లక్ష్మణ మామను ఓదారుస్తూ ఉంటారు. కానీ లక్ష్మణ మామకు ఒక నమ్మకం ఏంటంటే ఖచ్చితంగా baba తన కుమారుణ్ణి కాపాడుతారనేటువంటి నమ్మకం ఉంది. ఇక ఊపిరి తీసుకోవడం కూడా కష్టమవుతున్నటువంటి సందర్భంలో పిల్లవాడు లక్ష్మణ మామ నేరుగా baba దగ్గరికి వెళ్ళి baba పాదాలపైన పడి, baba నువ్వే నా కొడుకుని రక్షించాలంటే baba విపరీతంగా లక్ష్మణ మామని తిట్టి, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడ ఉంటే ఏం జరుగుతుందో నాకే తెలియదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఎందుకనంటే లక్ష్మణ్ మామకు baba పట్ల భక్తి పెరిగింది, కానీ తన లోపల ఉన్నటువంటి అహం ఇంకా అలానే ఉండిపోయింది. పైకి మాత్రం baba దగ్గర భక్తి శ్రద్ధలతో నటిస్తున్నాడు, లోపల మాత్రం అహం అలానే ఉండిపోయింది. ఎందుకంటే మొదట ఎలాంటి పరిస్థితి అంటే అంటరానితనాన్ని బాగా ప్రోత్సహించేటువంటి వారు లక్ష్మణ్ మామ. అసలు baba వైపు చూడడానికి కూడా, చూస్తే కూడా అపవిత్రమైపోతామనేటువంటి భావంతో ఉండేటువంటి వారు. ఎందుకంటే baba ఏ నాలుగు రోజులకోసారో స్నానం చేస్తాడు, భిక్షాన్నం తెచ్చుకుంటాడు, అంతా కలుపుకొని తింటాడు, ఏమాత్రం కూడా శుభ్రం ఉండదు. అందుకని అటువంటి జీవన విధానంలో ఉన్నటువంటి వారంటే లక్ష్మణ మామకు అసహ్యం. వాళ్ళంటే ఒక అంటరాని వారిగా చూసేటువంటి వారు. baba తన ఆరోగ్యాన్ని కాపాడిన తర్వాత కొంత భక్తి శ్రద్ధలు కుదిరినప్పటికీ కూడా లోపల ఇంకా తన అహం అనేటువంటిది అలానే ఉంటుంది. ఇంటికి వెళ్ళి కొడుకు పక్కన కూర్చొని దుఃఖిస్తూ ఉంటాడు. baba ఎలానైనా సరే నా కుమారుణ్ణి కాపాడు, నాలో ఇంకా ఉన్నాయి అహం అనేటువంటి ఆ మిగిలిపోయి ఉన్నాయి ఆనవాళ్ళన్నీ కూడా, వాటిని కూడా పూర్తిగా తొలగించుకుంటాను. నేను ఎటువంటి స్వార్థం లేనటువంటి సేవ చేస్తూ నా జీవితాన్ని ఇకపై నా శేష జీవితాన్ని అంతా అలానే గడుపుతానని చెప్పి కొడుకు పక్కన కూర్చొని baba ను ప్రాధేయపడుతూ ఉంటారు. మసీదులో ఆసనం పైన కూర్చున్నటువంటి baba ఒక్కసారిగా లేచి మసీదు మెట్లు దిగుకుంటూ రవ్వడిగా లక్ష్మణమామ ఇంటివైపు వస్తాడు. వస్తే అందరు జనులందరూ అక్కడే ఉంటారు. ఇంకా అంతిమ గడియలు దగ్గర పడ్డాయి, పిల్లవాడు చనిపోతాడని చెప్పి తులసి తీర్థం ఇవన్నీ కూడా సిద్ధం చేస్తారు. baba లక్ష్మణమామ ఇంటికి వచ్చి ఆ పిల్లవాడు పడుకున్నటువంటి మంచం పక్కన కూర్చొని ఆ పిల్లవాడు వీపును నిమిరి, ఏమీ మాట్లాడకుండా మళ్ళీ వెళ్ళిపోతాడు. baba వెళ్ళినటువంటి ఒక అరగంటకు ఆ పిల్లవాడు లేచి మంచినీళ్ళు అడుగుతాడు. మంచినీళ్ళు తాగిన తర్వాత కొంత శక్తిని పుంజుకొని కొంత ఆహారాన్ని తీసుకొని సాయంత్రం కల్లా మంచంపై నుంచి లేచి నడుస్తాడు. అది చూసినటువంటి లక్ష్మణ్ మామ, baba ఏదో ఫకీరు కాదు, ఏదో గురువు కాదు, మహత్తున్నటువంటి వాడు కాదు, సాక్షాత్తు పరమాత్మ. పరమాత్మకు మాత్రమే నా కొడుకును మృత్యువు నుంచి కాపాడేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి సాక్షాత్తు పరమాత్మయే మసీదులో కొలువు ఉన్నాడని చెప్పి అప్పటి నుంచి తన జీవన విధానమే మారిపోతుంది లక్ష్మణ మామది. లక్ష్మణ మామ మారుతి మందిరంలో కానీ శని ఈశ్వర ఇటువంటి మందిరాల్లో ఎప్పుడు లక్ష్మణమామ వచ్చి దీపం ఇచ్చి హారతిస్తే అప్పుడే వచ్చి దర్శనం చేసుకోవాలి. లక్ష్మణమామ ఇంట్లో ఎవరైనా కూర్చొని జ్యోతిష్యం కోసం వెయిట్ చేస్తుంటే ఆ పని చూసుకొని వచ్చేటువంటి వారు, అప్పటి వరకు జనం వెయిట్ చేసేటువంటి వారు. అట్లా ఉండేది లక్ష్మణమామ పరిస్థితి. కానీ తన కొడుకును baba కాపాడిన తర్వాత, baba లో దైవత్వాన్ని చూసిన తర్వాత ఉదయాన్నే ఐదు గంటలకు లేచి స్నాన సంధ్యలు పూర్తి చేసుకొని గంధాక్షతలతో నైవేద్యం పల్లెంతో ద్వారకామాయికొచ్చి baba పాదాలను గంగోదకంతో ప్రక్షాళన చేసి అక్షిత్ గంధాక్షతలతో వాటిని పూజించి ధూప దీప నైవేద్యాలు baba కు సమర్పించి baba వద్ద సెలవు తీసుకొని, ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ప్రతిరోజు కూడా ఉదయం మొదటి దక్షిణ baba కు లక్ష్మణమామనే ఇచ్చేవాడు. పూజ పూర్తయిన తర్వాత మంత్రపుష్పం అయిన తర్వాత baba కు దక్షిణ సమర్పించేటువంటి వారు లక్ష్మణమామ. ఆ తర్వాత baba దగ్గర అనుమతి తీసుకొని ఇతర ఆలయాల్లో దీపధూప నైవేద్యాలు పెట్టి ఇంటికి వచ్చేటువంటి వారు. అసలు లక్ష్మణమామ ప్రవర్తన, ఆ స్థితి పూర్తిగా మారిపోయింది. baba పట్ల పూర్ణ అంకిత భావంతో సేవ చేసేటువంటి వారు లక్ష్మణమామ. లక్ష్మణ్ మామకు పాండురంగ విఠలుడంటే ప్రాణం. ఎప్పుడూ కూడా పాండురంగ విఠలుడి యొక్క నామాన్ని లక్ష్మణమామ కంఠంలో ఎప్పుడూ అది ప్రతిధ్వనిస్తూ ఉండేది. baba కు మరి అంత సేవ చేస్తున్నాడు కదా, ఆ గ్రామంలో అనేక గ్రామదేవతలు ఉన్నప్పటికీ, మొదటి పూజ అందుకునేటువంటి గణపతి ఆలయం కూడా ఉన్నప్పటికీ, వాటికంటే ముందు తన కొడుకు ప్రాణాలను నిలిపి తన అహమనేటువంటి బీజాలను పూర్తిగా పెకిలించి వేసినటువంటి ఆ పరమాత్మకే తొలి పూజ చేయాలని చెప్పి వచ్చి తొలి పూజ చేస్తున్నాడు కదా. మరి అటువంటి లక్ష్మణ్ మామకు గొప్ప అనుభవాన్ని ఇవ్వకుండా baba ఉంటారా? ప్రతి సంవత్సరం కూడా లక్ష్మణ్ మామ పండరి యాత్ర చేస్తాడు. ఒకసారి పండరి యాత్రకు వెళ్ళే ముందు baba అనుమతి కోసం వస్తారు. వస్తే ఒంటరిగా వెళ్ళి విఠలుడితో కలిసిరా అని అంటాడు.
లక్ష్మణ్ మామకి ఏం అర్థం కాదు. baba చాలాసార్లు చమత్కారంగా లక్ష్మణ్ మామతో మాట్లాడతారు కాబట్టి ఏదో చమత్కరిస్తున్నాడులే, నువ్వు విఠలుడి దగ్గరికి వెళ్తున్నావు, వచ్చేటప్పుడు విఠలుని వెంటక వెంట పెట్టుకరా అన్నట్టు దాని అర్థమేమో ఒక ఫోటోనో ఏదో తెచ్చుకోమంటున్నాడు baba అని చెప్పి విఠలుడి యొక్క ప్రసాదం అక్కడ బుక్క ప్రసాదం ఇస్తారు, ఆ బుక్క ప్రసాదాన్ని తెమ్మంటున్నాడేమో అనుకొని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత చంద్రభాగా నదిలో స్నానం చేస్తున్నప్పుడు పాండురంగ విఠలుడి యొక్క మూర్తి ఒకటి అక్కడ కనబడుతుంది. దాంతో అక్కడ ఉన్నటువంటి జనాన్ని పిలవడంతో ఒక పది పదిహేను మంది కలిసి దాన్ని ఒడ్డుకు తెచ్చి పెడతారు. పాండురంగ విఠలుడి యొక్క దర్శనం అయిపోతుంది. పాండురంగ విఠలుడి యొక్క దర్శనం అయిపోయిన తర్వాత నేరుగా షిరిడీకి అక్కడ ఇచ్చేటువంటి బుక్కా ప్రసాదాన్ని, నల్లబొట్టు ఉంటుంది కదా, బుక్కా ప్రసాదాన్ని తీసుకొని షిరిడీకి వస్తాడు. వచ్చి baba దగ్గరికి వెళ్ళి baba కు పళ్ళెంలో విఠలుడి యొక్క ప్రసాదం, బుక్క అవన్నీ పెడితే, ఏం లక్ష్మణ, విఠలుణ్ణి తీసుకురాకుండానే ఒంటరిగా వచ్చావే అంటే, baba విఠలుడు పండరిలోనే ఉంటాడు కదా, ఇక్కడికి ఎలా వస్తాడు అని అంటే, నీకోసం చంద్రభాగా నది ఒడ్డున ఎదురుచూస్తున్నాడు కదా, చంద్రభాగా నదిలో ఉన్నటువంటి ఆ విఠలుణ్ణి తీసి పక్కన పెట్టావు కానీ సంకన పెట్టుకురావడం మర్చిపోయావు అని అంటాడు. ఏంది baba సంకలో పెట్టుకొని రావడానికి, అక్కడి నుంచి పక్కన గట్టుపైన పెట్టడానికే ఓ పది మంది మేము ప్రయాసపడ్డాము, ఆ దాన్ని నేను సంకలో పెట్టుకొని రావాలా అంటాడు లక్ష్మణ్ మామ. ఒక పని చేయి, ఇంటికి కూడా ఇప్పుడు నువ్వు వెళ్లకుండా నేరుగా చంద్రభాగా నది ఒడ్డుకు వెళ్ళు, విఠలుడు నీతో వస్తాడు అని అంటారు. baba ఆజ్ఞ ప్రకారం ఒక్క మాట కూడా మాట్లాడకుండా మరలా అదే క్షణం ప పండరీపురం వెళ్తారు. అక్కడ పెట్టినటువంటి విగ్రహాన్ని, ఆ విగ్రహానికి నమస్కరించి తను రెండు చేతులతో లేపితే baba చెప్పినట్టే విఠలుడు సంకలో పెట్టుకొని తీసుకొని షిరిడీకి వస్తాడు. వచ్చిన తర్వాత baba దగ్గరికి ఆ మూర్తిని తీసుకెళ్తే, ఈ ఈ విఠలుణ్ణి నీ ఇంట్లో పెట్టుకో, నీకు మంచి జరుగుతుంది అని అంటాడు. తీసుకెళ్ళి తన ఇంటి ముందు భాగంలో విఠలుని యొక్క ప్రతిష్టాపన చేస్తాడు. ఆ తర్వాత దాసగణు మహారాజ్ చెప్తాడు, ఒక్క విఠలుడే ఉంటే ఎట్లా, రుక్మాబాయి కూడా ఉండాలి కదా అని చెప్పి రుక్మాబాయిని పెడతారు. తర్వాత ఈ సంత్ జ్ఞానేశ్వర్ మహారాజు, ఏకనాథ్ మహారాజుల్ని కూడా ఆ మందిరంలో ప్రతిష్టాపన చేస్తారు. ఇప్పటికి కూడా షిరిడిలో విఠల మందిరంలో baba స్వయంగా పండరి నుంచి తెప్పించినటువంటి విఠలుడి యొక్క మూర్తి ఉంటుంది. ఆ పాండురంగ విఠలుడు ఎంత అందంగా ఉంటాడంటే, నిజంగా ఆ పాండురంగ విఠలుడిని చూస్తూ ఉంటే ఆ విఠల మందిరంలో షిరిడిలో సాక్షాత్తు పండరిపురంలో చూసినట్టే. నిజంగా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, షిరిడిలో ఉన్నటువంటి ఆ విఠల మందిరంలో ఉన్నటువంటి పాండురంగ విఠలుని దర్శిస్తే సాక్షాత్తు పండరిపురంలో ఉన్నటువంటి విఠలుని దర్శించినట్టే. ఎందుకంటే baba కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేశారు. మనము తరచూ షిరిడి వెళ్ళినట్టు పండరిపురం వెళ్ళలేం.
పండరీపురం వెళ్ళలేనటువంటి వాళ్ళందరూ కూడా ఆ పండరినాథుణ్ణి విఠల మందిరంలో దర్శనం చేసుకోవచ్చు. పండరీపురంలో కలిగినటువంటి అనుభూతే అక్కడ కూడా మనకు కలుగుతుంది. ఆ విధంగా లక్ష్మణ మామకు ఎంతో ఇష్టమైనటువంటి ఇక్కడ ఇద్దరు వ్యక్తులు చాలా కీలకమైనటువంటి వారు. లక్ష్మణ్ మామకు పాండురంగడంటే చాలా ఇష్టం. షిరిడి మాఝే పండరీపుర అని రాసినటువంటి హారతిపాట రాసిన దాసగణు మహారాజుకు పండరినాథుడు అంటే ప్రాణం. ఎప్పుడూ కూడా దాసగణు మహారాజు గారు విడిది చేసేటువంటి ఆ రూమ్లోనే పాండురంగ విఠలుడి యొక్క స్థాపన జరుగుతుంది. కాబట్టి దాసగణు మహారాజ్ షిరిడి వచ్చినా సరే తను పండరిపురంలోనే ఉంటున్నాననేటువంటి భావన కలగడానికి baba చేసినటువంటి ఏర్పాటు. ఎందుకంటే బాబాను ఒకే ఒక కోరిక అడుగుతాడు దాసగణు మహారాజ్, baba నా చివరి గడియలు ఇంకా పండరిపురంలోనే గడవాలి, నేను పండరిపురంలోనే ఉండాలి అని అంటాడు. కానీ baba మాత్రము ఎప్పుడు తను షిరిడీకి వచ్చినా సరే ఓ పండరిపురాన్ని ఆల్రెడీ షిరిడీలోనే లక్ష్మణమామ గృహంలో ఏర్పాటు చేశారనేటువంటి విషయాన్ని చాలా రోజులకు దాసగణు మహారాజ్ గారు గుర్తిస్తారు. baba మహాసమాధి తర్వాత దాసగణు మహారాజ్ గారు కోరుకున్నట్టే పండరిపురంలో వారికి గృహం ఏర్పాటవుతుంది. ఈ విధంగా భక్తుడి యొక్క మనోభావాలకు అనుగుణంగా భక్తుడు ఏదైతే తను శ్రేయస్కరమైనటువంటిది కోరుకుంటాడో దానిని baba తప్పకుండా అనుగ్రహిస్తారు. ఇప్పుడున్నటువంటి లక్ష్మణ్ మామ వంశస్థులు అంటారు, షిరిడీలో ఎన్నో గృహాలు ధ్వంసమయ్యాయి, ఎంతోమంది ఆనాటి భక్తులు గృహాలను కూల్చి కొత్త కొత్త గృహాలు కట్టుకున్నారు. కానీ సాయిబాబా మాకు ఇచ్చినటువంటి అదృష్టం ఏమిటంటే లక్ష్మణ్ మామ నివసించినటువంటి ఈ గృహాన్ని దాని ఆనవాలు కోల్పోకుండా పాండురంగ విఠలుణ్ణి తెచ్చి ఇక్కడ పెట్టాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు మా వాడ ఇలాగే ఉంది. ఇది baba మాకు ఇచ్చినటువంటి గొప్ప వరము, ఎవరికీ లేనటువంటి అదృష్టాన్ని మాకు కలిగించారని చెప్పి వాళ్ళు అంటారు. అవును, చాలా గొప్ప అదృష్టాన్ని, గొప్ప సౌభాగ్యాన్ని లక్ష్మణమామ కుటుంబానికి baba ఇచ్చారు. అంతెందుకు, baba మహాసమాధి సమయంలో జోగు హారతి చేయకుండా మిన్నకుండిపోతే స్వయంగా baba పిలిపించుకుని మరి లక్ష్మణ్ మామతోటి వారి దేహానికి చివరి హారతి చేయించుకున్నారు. లక్ష్మణ్ మామ ఎంత నియమబద్ధంగా బాబాతో ఉండేటువంటి వారనే దానికి ఒక నిదర్శనం ఏమిటంటే, హారతి ఇచ్చాడు కదా, హారతి తర్వాత ప్రతిరోజు కూడా పూజ తర్వాత దక్షిణ పెట్టేటువంటి అలవాటు లక్ష్మణ్ మామకు ఉంది కదా. లక్ష్మణ్ మామ baba అప్పటికే సమాధి తీసుకొని పదిహేను గంటలు అవుతుంది. పదిహేను గంటలైనా సరే లక్ష్మణ్ మామ baba చేతిలో దక్షిణ పెట్టడానికి వేళ్ళను తీస్తే మృదువుగా వచ్చి తర్వాత ఆ వేళ్ళు వాటంతలవే మూసుకున్నాయంట. అంత గొప్ప అనుభవాన్ని లక్ష్మణమామ చూశాడు. అసలు ఒక baba జీవన విధానం, baba వ్యవహార శైలి నట్ట నచ్చనటువంటి వాడు, baba యొక్క తీరు ఒక అంటరానిగా భావించినటువంటి లక్ష్మణమామ baba పట్ల అంకిత భావంతో పరిపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలతో బాబాను సేవించుకున్నాడు. baba దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఇదే. ఎవరైతే తనను ఈసడించుకుంటారో వారిలోనే తరగనటువంటి చెరగనటువంటి ప్రేమను జనింపజేస్తాడు. తను లేనటువంటి ప్రపంచం శూన్యమనేటువంటి విధంగా baba చేస్తాడు. జీజీ నార్కే బూటి అల్లుడు. baba అంటే పెద్దగా భక్తి శ్రద్ధలు లేవు. ఎన్నోసార్లు బూటి అంటాడు, అయ్యా ఒక్కసారి వచ్చి బాబాను దర్శించుకో అంటే, నేను దర్శించుకోదలుచుకుంటే, నన్ను చూడదలుచుకుంటే నన్ను బాబానే పిలుస్తారులే అని అంటారు. తన అల్లుడికి ఎలాగైనా సరే baba యొక్క సాహచర్యం దొరకాలి అనేటువంటి దాంతో బూటియే మొట్టమొదటిసారి నోరు తెరిచి బాబాను అడుగుతాడు. baba మీరు ఒక్కసారి నా అల్లుణ్ణి రమ్మని చెప్తే వస్తా అంటున్నాడు, మొండి పట్టు పడుతున్నాడు, మీరు రమ్మంటే వస్తాడట అంటే తప్పకుండా రమ్మని చెప్పు, నేను అతనిని చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పు అని అంటారు. వెళ్ళి బూటి ఇదే విధంగా చెప్తే నార్కే షిరిడీకి వస్తారు. baba దగ్గరికి తీసుకొచ్చి పరిచయం చేస్తారు baba నార్కేను, వీరు మా అల్లుడు జీజీ నార్కే అని చెప్పి. baba అంటాడు, ఇతడు నాకు తెలియకపోవడం ఏంటి, ముప్పై తరాల నుంచి నా వద్దే ఉన్నాడు కదా, ఇప్పుడేదో మొండి గుణంతో నా దగ్గర రానన్నాడు కానీ ఇక్కడి నుంచి ఎక్కడికి కదలడు ఇంకా అని అంటాడు. అదే అనుభవం జీజీ నార్కేకి అవుతుంది. జీజీ నార్కే ఎక్కడ ఉద్యోగం చేసినా సెలవులు వస్తే baba వద్దకు పరుగున వచ్చేటువంటి వారు. అంతేకాదు, ఒక కీలకమైనటువంటి బాధ్యత baba ముందుగానే నార్కేకి సూచిస్తారు. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో జీజీ నార్కేతో baba అంటారు, నీ మామ ఇక్కడ ఒక వాడా కడతాడు, దానికి నువ్వు కార్యదర్శిగా వ్యవహరిస్తావు, బాధ్యతలను బాగా నువ్వు నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది అని అంటాడు. baba మహాసమాధి తర్వాత బూటీవాడాకు కార్యనిర్వాహక కార్యదర్శిగా నార్కే నియమించబడతారు. నియమబద్ధంగా హారతులు జరిగేలాగా వాడాను అద్భుతంగా నిర్వహిస్తూ భక్తులకు ఎటా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా జీజీ నార్కే ఎంతో శ్రద్ధ చూపుతారు. అంతేకాదు, తను చదివినటువంటి చదువు చాలా విలక్షణమైనటువంటిది. జియాలజీలో, భూగర్భ శాస్త్రంలో ఎంఎస్ చేసినటువంటి వ్యక్తి ఎక్కడా బ్రిటన్ వెళ్ళి తన చదువుకు తగ్గ ఉద్యోగము షిరిడీకి కానీ ముంబైకి కానీ దగ్గరలో ఎక్కడా దొరకలేదు. ఎక్కడో దూర ప్రాంతాల్లో వెళ్ళి, కోల్కత్తా అటువంటి ప్రాంతాల్లో వెళ్ళి ఉద్యోగం చేయాల్సినటువంటి పరిస్థితి, అలహాబాద్ అటు వెళ్ళేటువంటి వారు. baba ఎప్పుడూ ఒక విషయం చెప్పేవారు, నార్కే పూణేలో స్థిరపడతాడు, పూణేలో స్థిరపడతారని చెప్పి. మొదట నమ్మశక్యంగా ఉండేది కాదు నార్కేకు. ఎందుకంటే పూణేలో తను చదివినటువంటి చదువుకు తగ్గ ఉద్యోగం అక్కడ లభించడానికి సరైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ లేవు. కానీ కాలక్రమంలో అక్కడ యూనివర్సిటీ స్థాపించడం, ఆ యూనివర్సిటీలో భూగర్భ శాస్త్రానికి సంబంధించినటువంటి ఆ కోర్సు అక్కడ పెట్టడం, దాంట్లో తను ప్రొఫెసర్గా చేరడం, ఇదంతా కూడా baba అనుగ్రహమే. జీజీ నార్కే భవిష్యత్తును ముందుగానే నిర్దేశించారు, నిర్ణయించారు baba. అట్లా తన వద్దకు రాను రాను అన్నటువంటి వాళ్ళనే వారిని తీసుకువచ్చి అద్భుతమైనటువంటి అనుభవాలను ఇస్తారు. సోమదేవస్వామి షిరిడీ పొరిమోరల నుంచే పారిపోవడానికి ప్రయత్నిస్తే భక్తులందరూ కలిసి తీసుకొస్తారు. తీసుకొస్తే baba ని చూసిన తర్వాత హిమాలయాల్లో దొరకనంత ప్రశాంతత, ఏ గురువు దగ్గర దొరకనటువంటి కృపా కరుణ కేవలం దృష్టి చేతనే నాకు లభించింది, నేను ఇక్కడే ఉండిపోతాననేటువంటి భావన సోమనాథ స్వామికి వచ్చింది. ఈరోజు మనమందరము కూడా మొదట baba పట్ల పూర్ణ విశ్వాసంతో వచ్చినటువంటి వాళ్ళం కాదు. ఎవరికో ఒక లీల జరిగిందనో, baba తో కలిసి ఉంటే, ఆయన సాహచర్యం ఉంటే మనకేదో లబ్ధి కలుగుతుందనో, జీవితం ఆనందంగా ఉంటుందని వచ్చినటువంటి వాళ్ళం. కానీ మొదట ఎవరికీ కూడా పూర్ణమైనటువంటి విశ్వాసం, భక్తి ఉండదు. కానీ ఆయనతో కలిసి నడిచేటువంటి క్రమంలో అత్యంత కొద్ది కాలంలోనే ఆయన పట్ల భక్తి విశ్వాసాలు పెరుగుతాయి. ఆయన లేనటువంటి జీవితాన్ని, ఆయన లేనటువంటి ప్రపంచాన్ని ఊహించుకోలేనటువంటి స్థితిలోకి మనం వెళ్ళిపోతాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.